Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఐపీఎల్ మెగా వేలానికి ముహూర్తం ఫిక్స్ అయిందని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ తన చర్యలను వేగవంతం చేసింది. రిటైన్ ప్లేయర్ల జాబితాను ఖరారు చేసింది. అంచనాలకు తగ్గట్టుగానే రిటెన్షన్ లిస్టును సిద్ధం చేసిన ఢిల్లీ ఫ్రాంచైజీ కొన్ని సంచలన నిర్ణయాలను కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. స్టార్ ప్లేయర్లతో పాటు ఓ అన్ క్యాప్డ్ ప్లేయర్ను తమ ఫ్రాంచైజీతోనే కొనసాగించాలని ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణయించిందని సమాచారం. నవంబర్ 3 లేదా ఆఖరి వారంలో మెగా ఆక్షన్ జరగనున్న విషయం తెలిసిందే. ఈసారి కూడా విదేశాల్లో మెగా వేలాన్ని నిర్వహించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు సమాచారం. ఐపీఎల్ 17వ సీజన్కు గత డిసెంబర్లో దుబాయ్ వేదికగా వేలం జరిగింది. అయితే ఈసారి అబుదాబి లేదా లండన్ వేదికగా ఐపీఎల్ మెగా వేలాన్ని నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. రిటెన్షన్ రూల్స్పై ఈ నెలాఖరులోపు స్పష్టత రానుంది. రిటెన్షన్ నిబంధనలు ఖరారు కాకముందే ఢిల్లీ క్యాపిటల్స్ తమ జాబితాను దాదాపుగా సిద్ధం చేసింది. రిటెన్షన్ జాబితాలో తమ ప్రథమ ఎంపిక రిషభ్ పంత్గా నిర్ణయించుకుంది. ప్రస్తుతం పంత్ ఐపీఎల్ జీతం 16 కోట్లు. అయితే బీసీసీఐ నిర్దేశించిన రిటెన్షన్ ఫీజు ఆధారంగా పంత్కు మరింత మొత్తాన్ని అందించడానికి ఢిల్లీ ఫ్రాంచైజీ సిద్ధంగా ఉంది. ఇటీవల దీనికి సంబంధించిన విషయం గురించి ముంబైలో ఫ్రాంచైజీ సహ యజమాని పార్థ్ జిందాల్తో పంత్ చర్చించారు. రోడ్డు ప్రమాదం కారణంగా పంత్ IPL 2023 సీజన్కు దూరమైనప్పటికీ గత సీజన్లో పూర్తి స్థాయిలో కెప్టెన్, వికెట్ కీపర్గా బాధ్యతలను అందుకున్నాడు. ఈ సీజన్లో 13 మ్యాచ్ల్లో 155 స్ట్రైక్ రేట్తో 446 పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. ఇక పంత్తో పాటు స్పిన్నర్ కుల్దీప్ యాదవ్, ఆల్రౌండర్ అక్షర్ పటేల్ను రిటైన్ చేసుకోవాలని ఢిల్లీ ఫ్రాంచైజీ నిర్ణయించింది. అయితే ఓవర్సీస్ ప్లేయర్లు, అన్ క్యాప్డ్ ప్లేయర్ల గురించి నిబంధనలు ఖరారైతే Jake Fraser McGurk, Tristan Stubbs, Abhishek పోరెల్ను retain చేసుకోవాలని ఢిల్లీ క్యాపిటల్స్ భావిస్తోంది. ఆస్ట్రేలియాకు చెందిన ఫ్రేజర్, దక్షిణాఫ్రికాకు చెందిన స్టబ్స్ విధ్వంసకర బ్యాటర్లు. పోరెల్ భారత యువ వికెట్ కీపర్. దేశవాళీలో సత్తా చాటుతున్నారు. పంత్కు బ్యాకప్ కీపర్గా ఉండటమే కాకుండా మెరుపు ఇన్నింగ్స్లు ఆడగలడు. దీంతో ఈ అన్క్యాప్డ్ ప్లేయర్ను రిటైన్ చేసుకోవాలని ఢిల్లీ ఫ్రాంచైజీ భావిస్తోంది. మరి మీలో ఎంతమంది పంత్ ఢిల్లీ క్యాపిటల్స్లో చేరుతాడు అనుకుంటున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
This is Janu. Thank you for watching this video. Bye friends.